సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారిని పూలతో ఘన స్వాగతం పలికిన గ్రామ పెద్దలు, ప్రముఖులు, ప్రజలు, భక్తజనం. పోతిరెడ్డిపల్లి గ్రామంలో బొడ్రాయి ఆధారశిల ప్రతిష్టాపన మహోత్సవాలలో భాగంగా మహేశ్వర సిద్ధాంతిని ఘనంగా స్వాగతం పలికిన పోతిరెడ్డిపల్లి గ్రామస్తులు.
శ్రీహరతభూతాన్ త్వాం దేవి లోకే మన్యామగచ్చయదో రత్నభుజోభజం పాం వామమారుజం వాపిలజుంభమరవిక్రమం భజత్వం చంచల దుర్గా భగవతే భద్రాజయే దంధార్యతే జగద దేవ్యువాచ సత్యముక్తద్వయానాద్రమిథ్యా శంభో మా మహాబలః ఆంజిత్వా కిం చిరేణ ద్రపాణిం గృహ్ణాతి మే లఘు. దూతౌవాచ అవలిప్తాదమేవ త్వం దేవి బ్రూహి మమాగ్రతః త్రైలోకేకపుమాంస్తిష్ఠేదగ్రే శుంభనిశుంభయోః అన్యేషామపి దైత్యానాం సర్వే దేవా న వైద్యధి ఇంద్రాయ తతో కరోతి.
నిర్మల్ ఇంకా రెండు లైన్లు చీరలు తెచ్చి ఇక్కడ వేసుకొచ్చినట్లయితే ముందట వేసేయండి. పోయిరా.
స్వామి సైడ్ కూర్చోండి, ఎక్కడ ఉన్నారు అక్కడ.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవ శ్రీ గురుదేవ దత్త స్వామి సద్గురునాథ భగవాన్ కీ జై. సంకేతంగా భక్తజనం ఈ సాయంకాల శయ్యాదివాస మహాపూజనం చాలా విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. సప్త జన్మార్జితైర్ఘోరై ఇది ఈ మహాపూజనం. శయ్యాదివాస పూజ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ శాంతి సుభిక్షములన్నీ కూడా వర్ధిల్లుతాయి. కూర్చోండి తల్లి, ఇట్లా కూర్చోండి, మాట్లాడకూడదు. మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం అందరం? ఎందుకు వచ్చిందమ్మా? పూజ చూడడానికి వచ్చింది కదా.